కుక్కని దగ్గర కూర్చోబెట్టుకుని దానికి ముద్దెట్టి ఈవిడ ముద్ద తింటుంది. ఇలాంటి వాళ్ళ వల్ల నేను కరోనాలు వచ్చేస్తున్నాయి. పిల్లలు కడతా లేదు, కుక్కకో ముద్ద, ఈవిడికో ముద్ద నడుతున్నా. వీళ్ళిద్దరినో దిక్కుని కట్టేయాలండి వీళ్ళిద్దరిని. కుక్కకు ముద్దెట్టడం ఏంటి? కుక్కకు ముద్దెట్టడం ఏంటి? పెంచుకో కాదంటలేదు, గౌరవించు. మీదెక్కించుకుని ముద్దులెట్టి ముద్దలెట్టి చస్తుంది నీ వల్ల సమాజం ఏమనుకుంటున్నారు? ప్రతి సెలబ్రిటీలు మీరు గమనించారా? ఆ కుక్కలు ఇంక అనకూడదండి, ఆ కుక్కలకి మూతులకి నెక్స్ట్ అడగండి. చూసారా, ప్రతి హీరోయిన్ని ఎలా ఎత్తుకుంటుంది, ఏదో చంటి పిల్లని ఎత్తుకున్నట్టు ప్రతి హీరో ఎలా ఎత్తుకుంటాడు. ఏ ఎందుకు నేను అడుగుతున్నాను, దాని వైరస్, దాని దాని ర్యాబిస్ ఎంత ప్రమాదం అండి. నీకు వచ్చిందంటే నీతో పోద్దా, నీ ఇంట్లోని గరుస్తావు, అతడితో పోద్దా ఇంకొకరిని గరుస్తావు, అక్కడితో పోద్దా ఇంకా పోద్దా. జంతువులను ప్రేమించండి, కాదంటలేదు, కానీ నీ దరిద్రపు ప్రేమలు మీదేసుకుని వాటిని పెళ్ళిళ్ళు చెత్త చెదారం అని ఎక్స్ట్రీమ్కి వెళ్ళకండి, సమాజాన్ని చంపేస్తారు. ఎయిడ్స్ ఎలా వచ్చిందండి? ఎయిడ్స్ ఎలా వచ్చింది చెప్పండి? సింపాంజీలతో మనుషుల్ని శృంగారం చేయించారు, చచ్చారు. అందుకే ఎలా వస్తుందో చెప్పండి. ఇదిగో నీకు జంతువులు మ్యాచ్ వాదాము నీకే కాదు, నీ తరములో వచ్చిన వారందరికీ తెలియాలి. అది ఎంత పెంచుకున్న జంతువైనా, ఎంత సాకిన జంతువైనా అది నీకు తోడు కాదు.